హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ గాయత్రి. మొన్నటి వీడియోలో ఇడ్లీ పిండి వడపిండి వేశాను కదండి. ఇదైతే నిన్నటి వీడియో అనమాట. మార్నింగ్ అయితే ఈ వడకైతే కలిపి పెట్టేసుకున్నాను. అప్పటికప్పుడు ఉల్లిపాయలు కలుపుకోవాలండి. మీరు ఒకవేళ తర్వాత తింటారు అనుకుంటే ఒకరు తింటారు, ఒకరు లేటుగా తింటారు అనుకుంటే సగం పిండిలో ఉల్లిపాయలు కలుపుకోండి, సగం పిండి అలానే పెట్టేసేయండి. ఉల్లిపాయలు చేసినట్లే ఉల్లిపాయలు ముందే కలుపుకొని అలానే ఉంచుకున్నట్లయితే జారుడుగా అయిపోతుంది అనమాట. మళ్ళీ బియ్యం పిండి అలా కలుపుకోవాల్సి వస్తుంది. బియ్యం పిండి అలా లేకుండా ప్లెయిన్గా మినపప్పుదైతేనే ఈ వడైతే టేస్ట్గా వస్తుంది. చూసారా, మినపప్పు అక్కడక్కడ కనిపిస్తూ ఉంది కదా, అలా బరకగా అక్కడక్కడ ఉంటేనే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే జీలకర్ర కూడా వేస్తాను. వడకైతే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేస్తాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, ఉల్లిపాయ కూడా బాగా బ్రౌన్ కలర్లో వచ్చింది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇలాగైతే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇంకా ఇడ్లీ పిండి అయితే బాగా ఫర్మెంట్ అయిపోయింది. నేనైతే ఇడ్లీ పిండి వేయగానే, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏదైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టనండి. కొంతమంది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటారు కదా, పులవకుండా పొంగకుండా అని. నేనైతే పొంగాక ఫ్రిడ్జ్లో పెట్టనండి. అయిపోయేంత వరకు కూడా 2 రోజులైనా 3 రోజులైనా సరే ఫ్రిడ్జ్లో అయితే పెట్టను. నేను ఒకవేళ ఊర్లో ఉండను అనుకుంటే మాత్రమే పెడతానమాట. వాటర్ పోసి వాటర్లో అయితే పిండి పెట్టేస్తాను. అలా అయితే పులవకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఇదే పాటిస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టను అస్సలు. నాకెందుకో ఫ్రిడ్జ్లో పెడితే పిండి అంతగా నచ్చదనమాట. సో నేనైతే ఇలానే పెట్టేస్తాను. ఆల్రెడీ నేను ప్లేట్ అయితే పెట్టాను కింద. చాలా అయితే పొంగదండి, ఎందుకంటే చూసారు కదా, కలిగి పెట్టినప్పుడు సగం పిండి అయింది. గిన్నె నిండా ఉన్న పిండి ఒకసారి కలబెడితే సగం పిండి అయింది కదా, సగం గిన్నెకి వచ్చింది కదా. అలా సగంకే నేను వేసి పెడతాను అనమాట గిన్నెకి పిండి. ఆల్మోస్ట్ కింద పడదు, జస్ట్ అలా పడ్డా కానీ కొద్దిగా కింద పడుతుంది. ప్లేట్లో పడింది, అదైతే నేను మళ్ళీ గిన్నెలో వేయలేదు, ఎందుకంటే అది ఏమన్నా పురుగులు కానీ దోమలు కానీ అలా వాలాయేమో అని చెప్పి వేయలేదనమాట. అందుకే నేను సగం గిన్నెకి ఆల్మోస్ట్ పొంగకుండానే చూసుకుంటాను, కింద పడకుండా చూస్తాను. ఇంకా ఆదివారం కాబట్టి సంతకైతే వెళ్ళేసి వచ్చానమాట. మాకేంటమ్మా వారం వారం రోజు ఈ గోల, సంతకెళ్ళాను, కూరగాయలు తెచ్చాను, కూరగాయలు వండాను, ఇలా వండాను, అలా వండాను, ఈ కూరలు గోల ఏంటి వండడం తినడం, అలాగే అంటు తోమడం, చిమ్మడం, తుడుచుకోవడం, ఇదే గోల అంటారా. ఇంకా అంతకన్నా ఏమిటని చెప్పండి మిడిల్ క్లాస్. నాకైతే ఉనింది వర్క్ అయితే ఉంది, నాకు మాత్రం బ్యూటీషియన్ వర్క్ ఉంది, అలాగే బ్యాంగిల్స్ అవి చేస్తూ ఉంటాను. అవన్నీ మరి వీడియోస్లో ఎందుకు పెట్టట్లేదు అంటే స్లోగా రన్ చేద్దామని చెప్పి, ఎందుకంటే నాకు కొంచెం మాట్లాడే విధానం కూడా స్పీడ్గా రావట్లేదు అనమాట. స్లోగా వస్తున్నట్టు ఏదో ల్యాగ్ చేస్తున్నట్లుగా వస్తుంది. సో ముందు కొద్ది కొద్దిగా చిన్న చిన్న వీడియోస్ పెట్టుకుంటూ స్టార్ట్ చేసుకుంటూ అలా పెట్టాలి, అందుకనే చేస్తాను. నేను పార్లర్లో ఎలా సక్సెస్ అయ్యాను, ఎన్నేళ్ళు అవుతుంది, ఎలా చేస్తున్నాను ఏంటనేది మొత్తం కూడా రాబోయే వీడియోస్లో కంటిన్యూ వస్తూ ఉంటాయి. దానికోసమైతే నా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే చూసి విజిట్ చేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకు కంటిన్యూషన్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి.
సో సెల్ రిపేర్ రాకుండా ఉంటే. ఇంకా అప్పటి వరకు ఇలా వండుకున్నవి తిన్నవి కూరగాయలు ఎలా చేసుకుంటున్నాను ఎలాంటి అలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇదేమన్నా సంతలో నువ్వు కూరగాయలు కొన్నావా, సంత తెచ్చి అమ్ముకుంటున్నావా అనుకుంటున్నారా? నాకేనండి. ఇవైతే 10 రోజులు వస్తాయన్నమాట. 10 రోజులు ఇంకా ఒక్క కూరగాయ కూడా బయటికి వెళ్ళను. అలాగే ఒక్క పూట కూడా స్కిప్ చేయకుండా నేను స్నాక్స్ కానీ, కర్రీస్ కానీ, లేదంటే బ్రేక్ఫాస్ట్ కానీ, డిన్నర్ కానీ అన్నీ కూడా ఇంట్లోనే చేస్తాను. ఒక్క పూట కూడా బయటకైతే వెళ్ళను. సో అందుకని అన్ని కూరగాయలు ఉంటాయి. ఇంకా నిన్న ఆదివారము మా ఇంటి దగ్గర మైసమ్మ గుడి ఉందన్నమాట. అక్కడైతే బోనాలు చేశారు. ఇంకా లైటింగ్ అంతా ఉంది. ఈ నిన్న పొద్దునే కొంచెం వాన లేకుండా ఇట్లా పొడి పొడిగా ఉందండి. మొన్నటి వరకు ఫుల్ వర్షం పడతానే ఉంది, పడతానే ఉంది. చలికి చెట్టు కూడా చూడండి తెల్ల పూలతోటి పచ్చ పచ్చగా చల్ల గాలి వస్తుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట క్లైమేట్. సో నేనైతే బ్యూటీషియన్ చేస్తాను చెప్పాను కదా, కొద్ది కొద్దిగా అవి ఫేస్ ప్యాక్స్ కానీ ఇలాంటివన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే కస్టమర్స్ ఒప్పుకోవట్లేదండి, అడుగుతున్నాను, ఒకళ్ళిద్దరిని అడుగుతున్నాను. సో ఒప్పుకోవట్లేదు, అందుకని నేను షేర్ చేయలేకపోతున్నాను అనమాట. అప్పటి వరకు నా ఈ వంటల గోల, కూరగాయల గోల తప్పదు.